చల్లటి వాతావరణంలో వేడి వేడి ఆలు బజ్జీ అయితే చేస్తున్నాను. ముందుగా ఆలు ఉడికించుకున్నాను. దాని తర్వాత అందులో కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం ఉల్లిపాయ, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి ఉండలుగా చేశాను. మాకైతే వర్షం కంటిన్యూగా పడుతుంది. పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు. ఇప్పుడైతే పిండి కలిపేసాను. మనం బజ్జి పిండికి ఎలా కలుపుకుంటామో మిర్చి బజ్జికి అలా అయితే నేను పిండి కలిపి పెట్టాను, శనగపిండి. ఈ ఉండల్ని ఇందులో డిప్ చేసుకుంటూ మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. అందులో ఒక్కొక్క ముద్ద తీసుకొని పిండి అంతా అంటించుకొని మనం ఆయిల్లో డిప్ చేయడమే. నేను పిల్లలు వచ్చేసరికి అయితే చేసి పెట్టాను, ఎందుకంటే వీడియో తీయడం నాకు కుదరలేదు. అందుకని చెప్పేసి ఆ ఉన్న కాస్త మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా నేను. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. వాతావరణం అయితే చల్లగా ఉంది కదా, మళ్ళీ మూడు రోజుల నుంచి పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. దీంతో పాటు ఈరోజు అయితే చాలా స్నాక్స్ అయితే చేశాను. వడ కూడా నేను చేశాను పిల్లలకి. చూడండి, బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. మనం ఎప్పుడైనా ఆయిల్లో వేసినప్పుడు కొంచెం నెమ్మదిగానే కాల్చుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టి వీటిని అయితే కాల్చుకోవాలి, లేదంటే పైన అంతా మాడిపోతుంది, లోపలైతే పిండిలా ఉంటుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ జర ఎట్లుందో చెప్పుండ్రి, గట్లనే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేనైతే ఇక్కడ చుంచి చూపిస్తున్నాను. ఆలు బజ్జీ, ఆలు బోండా కూడా అంటారు దీన్ని. అట్లానే కొంచెం పిండి మిగిలిందని మిర్చి కూడా.